నమస్తే నేను మీ గోపి వెల్కమ్ బ్యాక్ టు మనం టీవీ ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు గారికి అయితే మావోయిస్టు నుంచి తినటువంటి ఇంట్లో సమాచారం అందింది సో దీనికి నేపథ్యంగానే ఆయన భద్రతా వలయంలో మార్పులు చేర్పులు చేపడుతున్నారు సో ఆ మార్పులు చేర్పులు భాగంగా ఎన్ఎస్జి ఎస్పీజి ఎస్ఎస్జి కమాండోలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలని మా సో రాఘవ ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అతను గతంలో కూడా ఆయనకి ఎన్ఎస్జి నుంచి ఎస్ఎస్జి నుంచి కూడా సుమారు పన్నెండు మంది కమాండ్లు అయితే ఉండడం జరిగింది ఏదైతే ఇంటి వద్ద ఉన్నప్పుడు ఆరుగురు కమాండోలు బయటకు వచ్చినప్పుడు అయితే పన్నెండు మంది కమాండోళ్లు ఆయన భద్రతా వాళ్ళు రక్షణగా ఉంటారు అయితే ఇప్పుడు అదనంగా సాయుధ బలాలను ఏదైతే యాక్షన్ టీం ఆరుగురిని కమాండోల్ని అదనంగా కేటాయించినట్లయితే సమాచారం అందుతోంది ఏదైతే యాక్షన్ టీం ముందు అది ఎస్పీజి ఆధ్వర్యంలో పూర్తి శిక్షణ పొందిన వ్యక్తులై వారు ఉంటారు కమాండోలు ఇది యాక్షన్ టీం యాక్చువల్ గా అయితే ఏంటంటే ఎస్పీజి కానీ ఎస్ఎస్జి కానీ కేవలం విఐపిని సేవ్ చేసి ఆ సంఘటన స్థలాల నుంచి తప్పించడానికి మాత్రమే ప్రయత్నిస్తాయి కానీ ఈ కమాండో యాక్షన్ కౌంటర్ టీం మాత్రం తిరిగి దాడి చేసి ఎదురు దాడి చేసి ఎవరైతే విఐపీ మీదకి దాడికి పాల్పడిన వ్యక్తులను పూర్తిగా తొదముట్టించే వరకు వాళ్ళు వదిలే ప్రసక్తి ఉండదు అందుకనే యాక్షన్ టీం అని అంటారు వీళ్ళకి ప్రత్యేక శిక్షణ అయితే ఉంటుంది ఏదైతే ఎస్పీజి ఆధ్వర్యంలో వీళ్ళకి పూర్తి నైపుణ్యంతో పూర్తి శిక్షణ అయితే ఇస్తూ ఉంటారు అయితే గతంలో పోల్చుకుంటే ఐక్యరాజ్య సమితిలో కూడా మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులే ఐక్యరాజ్య సమితి అక్కడ ఉన్న దేశాలన్నింటికి కూడా భద్రతకు మనకి భారతదేశం నుంచి ఉన్న వ్యక్తులు అయితే మనకి శిక్షణ ఇచ్చే పరిస్థితి అయితే ఉంది భారతదేశానికి ఉన్న సత్తా అటువంటిది అటువంటి కమాండోలు ఎవరైతే ఉన్నారో ఎస్పీజి ఆధ్వర్యంలో అటువంటి కమాండోల్ని ఆరుగురిని చంద్రబాబు నాయుడికి నియమించడం అయితే జరిగింది ఏదైతే ఈ యాక్షన్ కౌంటర్ టీమ్ ఉన్నారో వారు పూర్తి స్థాయిలో శిక్షణ పొంది అయితే ఉంటారు అయితే గతంలో కూడా చూసుకోవచ్చు తిరుపతి అలిపిరిలో మావోయిస్టులు ముప్పు ఉన్న నేపథ్యంలో మావో మావోయిస్టులు అనేకసార్లు హెచ్చరించిన తరువాత చంద్రబాబు పై బాంబ్ బ్లాస్ట్ అయితే చేయడం జరిగింది అయితే ఆ కార్డులో నుంచి బయటకు రావడం ఆయన ప్రాణాలతో బయటపడిన సంగతి ప్రతి ఒక్కరికి గుర్తున్న విషయమే అయితే ఆ నేపథ్యంలో ఇప్పుడు ప్రజెంట్ గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై టైంలో లో కూడా గతంలో కూడా కొన్ని దాడులు అయితే రాళ్ల దాడులు కానీ రాఘవ ఒకటి మనం చూసుకోవచ్చు గతంలో అలిపి రోజు జరిగిన ఏ అయితే సంఘటన ఉందో అది అందరికీ చాలా చేదు అనుభవం మనం చెప్పుకోవచ్చు కానీ ఈ మధ్య కాలంలో ఎర్రచందన స్మగ్లర్స్ ఎవరవుతున్నారు సో వాళ్ళు కూడా ఇతను ఏ పగబడుతున్నట్టుగా చంద్రబాబు గారికి తిరిడున్నట్టుగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ కూడా కిడ్డున్నట్టుగా అయితే మనకి సమాచారం ఉంటుంది సో దీని గురించి ఏమంటారు అది కూడా చెప్పుకోవచ్చు గోపి ఏదైతే ఈ అలిపిరి బ్రాష్ జరిగిందో మావోయిస్టుల దాడి మరీ ఒకసారి ప్రయత్నించే వారికి సూచనలు తెలిసినట్టుగా అయితే తెలుస్తోంది మనకి అందుకని అతనం బలగాలైతే పెంచడం జరిగింది చంద్రబాబు నాయుడుకి అదే విధంగా ఏదైతే ఫారెస్ట్ కి సంబంధించిన ఎర్రచందన స్మగ్లర్లు అయితే ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిందని చెప్పాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎర్రచందన్ స్మగ్లర్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది అందుకునే చంద్రబాబు నాయుడుకి అదే విధంగా పవన్ కళ్యాణ్ కూడా వారి నుంచి ముప్పు ఉండే అవకాశం ఉంది అదే విధంగా ఏదైతే భారీ స్థాయిలో అవకాశం ఆర్థికంగా లాభపడే ఎర్రచందనం నుంచి కానీ దాని నుంచి కానీ వారికి ఆదాయాన్ని గండి కొట్టే పరిస్థితి ఉంది కాబట్టి వారి నుంచి కూడా మొప్పుందని అయితే మనకు సమాచారం అందుతుంది అదే విధంగా చూసుకుంటే మా ఇప్పుడు ప్రస్తుతం ఫ్రాక్షనిస్టుల గురించి తెలిసిందే గతంలో కూడా ఫ్రాక్షనిజం అనేది పైకి కనబడదు కానీ వారి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా ఎప్పుడు వ్యక్తులపై దాడి చేద్దామనే ప్రయత్నంలో ఫ్రాక్షనిజంలో ఉన్న నాయకులు కూడా ఉండే పరిస్థితి అయితే ఉంది అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా ప్రస్తుతానికి అధికారంలో లేకుండా ఉంది అందుకుని వైసీపీ నుంచి కూడా ముప్పు ఉండే పరిస్థితి ఉందనే సమాచారం అందడంతో అదనం యాక్షన్ అయితే రంగంలో దింపారని ఏపీ ప్రభుత్వం అయితే తెలుస్తోంది అదేవిధంగా మనం గమనించుకున్నట్లయితే గతంలో అలిపిరి బ్లాస్ట్ ప్రతి ఒక్కరికి తెలిసిందే మావోయిస్టులు ప్రధానంగా మావోయిస్టులు హిట్ లో చంద్రబాబు నాయుడు ఉన్నారనే సమాచారం అందుతోంది దానికే జట్ల కేటగిరీ సిబ్బంది ఆల్రెడీ కలిగి ఉన్న చంద్రబాబు నాయుడుకి మరింత ఆరుగురిని కమాండోలు యాక్షన్ అయితే పెట్టడం జరిగింది గుప్పి ఓకే రాఘవా ఇంకోటి మనం చూసుకోవచ్చు మావోయిస్టు నుంచి చంద్రబాబు గారు కానీ లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎటువంటి లేఖ కానీ ఏమన్నా విడుదల చేస్తారేమన్నా ప్రస్తుతానికి ఎటువంటి లేఖ రాలేదు అయితే మనం కొంతకాలంగా చూసుకుంటే ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్లు అయితే జరిగాయి ఏదైతే కేంద్ర బలగం ఉందో పూర్తి స్థాయిలో కూంబింగ్ చేసి అటు ఛత్తీస్గఢ్ కి సంబంధించిన మావోయిస్టు సుమారు నలుగురు పెద్ద నాయకుల్ని మావోయిస్ట్ సంఘానికి తెలిసిన పెద్ద నాయకులను అయితే మట్టి పెట్టడం జరిగింది అదే కౌంటర్ యాక్షన్ లో అదే ఎన్కౌంటర్ లో హెడ్ కానిస్టేబుల్ కూడా మరణం వార్త అందరికీ తెలిసిన విషయమే అయితే భారీగా మావోయిస్టులు పూర్తి స్థాయిలో ఏరి వేయడానికి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి చర్యలు చేపడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇటువంటి విఐపీలకు కానీ ముఖ్యమంత్రులకు కానీ హెట్ లిస్ట్ లో ఉన్న వ్యక్తులైతే మావోయిస్టుల నుంచి ముప్పు అయితే ఉంటుందని ముందుగా కేంద్ర బలగాన్ని కానీ కమాండోస్ని కానీ పెట్టడం జరుగుతుంది గోపి అంటే రాఘబాబు ఏమన్నా అంటే చంద్రబాబు గారిని టార్గెట్ చేశారో మీరు చెప్తున్నారు కదా సో ఆ టార్గెట్ చేసిన నేపథ్యంలో ఏమన్నా అంటే ఏమైనా డిమాండ్స్ ప్రస్తుతానికి అయితే అటువంటిది ఏమీ లేదు అయితే గతంలో మావోయిస్టులు జరిగిన ఏదైతే మావోయిస్టుల బ్లాస్ట్ చంద్రబాబు నాయుడు పై జరిగిన నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుని థ్రెడ్డింగ్స్ అయితే ఇంటెలిజెంట్స్ సమాచారం అయితే ఉంది మావోయిస్టుల నుంచి కూడా ముప్పు ఉందని అయితే సమాచారం అందుతున్న నేపథ్యంలోనే ఈ కేవలం ఈ ఆరుగురిని మటుకు కమాండోల్ని యాక్షన్ టీం ని అయితే వారు తీసుకొచ్చారు యాక్షన్ టీం ఏంటంటే జనరల్ గా వీఐపీని మామూలుగా ఎన్ఎస్జి గానీ ఎస్ఎస్జి గానీ కేవలం వీఐపీని అక్కడ సేవ్ చేసి అక్కడ సంఘటన తప్పించడానికి వారు ప్రయత్నం చేస్తారు అయితే యాక్షన్ టీమ్ మటుకు దానికి భిన్నంగా ఉంటుంది ఖచ్చితంగా ఎవరైతే అక్కడ సంఘటన స్థలంలో దాడికి పాల్పడ్డారో వారిని ఖచ్చితంగా తొదముట్టించే వరకు వారు వదిలే ప్రసక్తి లేదు వారు వారి శిక్షణ ఆ నేపథ్యంలో ఉంటుంది వారి శిక్షణ కూడా అతి కఠినంగా ఉంటుంది ఆ కఠినమైన శిక్ష తీసుకుని కేవలం ఎటువంటి ఆయుధాలు లేకపోయినా చేతులతో కూడా చంపే సామర్థ్యం ఉన్న వ్యక్తులనే ఇలాంటి కమాండర్గా నియమిస్తారు గోపి ఓకే రైట్ థ్యాంక్ యూ రాఘవ